అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో మీసాల వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఈ ఏడాది ఘనంగా జరిగాయి. సుందరగిరితో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకత గురించి ఈ సందర్భంగా చెప్పుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేని సాంప్రదాయం సుందరగిరిలో ఉంది. స్వామివారి కళ్యాణం జరిగిన తరువాత గ్రామంలో రథోత్సవం నిర్వహిస్తారు. వెంకటేశ్వర స్వామి రథోత్సవం జరుగుతుంటే ఎదురుకోళ్ల కార్యక్రమం ఉంటుంది. ఈ సందర్భంగా భక్తులు కోళ్లు, మేకలు బలి ఇస్తూ మొక్కులు తీర్చుకుంటారు. మీసాల వెంకన్నను వేడుకుంటే కోరిన కోరికలు తీరుతాయని ఈ ప్రాంతంలో ప్రబలంగా నమ్ముతారు. వెంకటేశ్వర స్వామిని మాంసాహారంతో ఆరాధించడం తెలుగు రాష్ట్రాల్లో మరెక్కడ లేదని, ఈ ఆచారం సుందరగిరిలోనే ఉందని స్థానికులు చెబుతున్నారు.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.